నమస్కారం, నేను మీ సిరి. ఈరోజు కథ నా అర్ధాంగి. ఇక కథలకు వెళ్తే, గగనపు వీధులలో మెల్లమెల్లగా కనుమరుగైపోతున్న సూర్యుడిని, రోజంతా అలసిపోయి ఇళ్లకు చేరుకుంటున్న గువ్వలను చూస్తూ నిల్చుంది సహస్ర. కానీ అవేవి తన మనసుని తాకట్లేదు. అలా ఎంతసేపటి నుండి నిల్చుందో మరి. గత నెల రోజుల్లో ఊహించినంతగా మారిపోయిన తన జీవితాన్ని మళ్ళీ తరచి చూసుకుంటుంది. ఎన్నో ఊహించని సంఘటనలు ఒక్కొక్కటిగా గుర్తుకొస్తున్నాయి. కన్నీళ్లుగా మారి తన చెంపలను తాకుతున్నాయి. ఇంతలో తన ఫోన్ మోగింది. ఏ మనిషికి ఏ మజిలీయో అంటూ అచ్చం తన మనసులాగానే. హలో, గొంతులో ఏదో నిర్లిప్తత. ఎలా ఉన్నావు సహా? ఆమె ఫ్రెండ్. నేను బాగున్నాను, నువ్వెలా ఉన్నావు? నేను బాగున్నాను, కానీ నీ పెళ్ళికి రాలేకపోయినందుకు ఏమనుకోవద్దే, బ్రతిమాలుతున్నట్టుగా ఉంది ఆమె స్వరం. పర్వాలేదులే, అయినా పెళ్ళంత సడన్గా అయిపోయిందిగా, చాలామందికి రావడానికి కుదరలేదు అంది ఆమె ఆలోచిస్తున్న విషయమే. సరే, బావగారు ఎలా ఉన్నారు? అడిగింది ఆమె. బాగున్నారు అంది సహస్ర గొంతు తడబడుతుండగా. ఏమైందే అలా ఉన్నావు, బాగానే ఉన్నావా అక్కడ? అడిగింది అయోమయంగా ఆమె. వెంటనే ఉబికి వస్తున్న కన్నీళ్లను తుడుచుకొని, ఏం లేదే, బాగానే ఉన్నాను. నీకెందుకా డౌట్ వచ్చింది? ఇంతకు నీ గురించి చెప్పలేదు, ఆంటీ వాళ్ళు ఎలా ఉన్నారు అంటూ టాపిక్ మార్చి కొంతసేపు ఆమెతో మాట్లాడి ఫోన్ పెట్టేసింది పక్కన. అలా అక్కడే కూర్చుండిపోయింది ఆలోచిస్తూ. తాను బాధపడుతున్నట్టుగా ఏడుస్తున్నట్టుగా కంటికి కనిపించని మనిషికి అర్థమైంది. అదేనేమో బంధమంటే. మరి ఎదురుగానున్న ఏదో కావాలి అని అడుగుతున్నట్టుగా ఉన్నా అతనికి తన మనసు ఎందుకు అర్థం కావడం లేదు? ఎందుకు పెళ్లి తర్వాత జీవితం ఇలా మారిపోయింది? ఈ తప్పు తనదా, లేక తన తల్లిదండ్రులదా, లేక అతనిదా? తన ఆలోచనలు గతంలోకి మళ్ళాయి. ఎప్పటి నుంచో ఎదురుచూస్తున్న క్షణాలు తన ముందుండడంతో ఆనందంగా తన చేతిలోని పేపర్స్ని గాల్లోకి ఎగరేస్తూ గెంతుతూ ఇంటికొచ్చింది సహస్ర. తన ఆఖరి పరీక్ష రాశాక, అమ్మా ఈ రోజుతో నా పరీక్షలు అయిపోయాయి, ఇప్పటి నుండి నేను ఫ్రీ బర్డ్ అంది వాళ్ళమ్మని చుట్టుకుంటూ. కానీ ఆ స్వేచ్ఛను బంధించే మాటను వాళ్ళమ్మ నుండి ఊహించలేదు తను. సరే కానీ నీ దూకుడుతనాన్ని ఈ ఆనందాన్ని తగ్గించి కుదురుగా ఉండి పనులన్నీ నేర్చుకో అంది వాళ్ళమ్మ మంచినీళ్ళు అందిస్తూ. అబ్బా ఏంటమ్మా, హాలిడేస్ వచ్చాయని నేను ఆనందపడుతుంటే నువ్వు ఇలా అంటావు విసుగ్గా అంది సహస్ర. ఎందుకంటే నీకిప్పుడు పెళ్లి కుదిరింది కాబట్టి అంది వాళ్ళమ్మ. ఏంటి నాకు పెళ్ళా? ఎవరితో? అడిగింది నమ్మలేనట్లుగా. ప్రభతే కొడుకు ఆదిత్య బావతో అంది ఆమె. ఆ మాటలను విన్న సహస్రకు వేల ప్రతికూల భావాలు ఒకేసారి కలిగాయి తన మనసులో. ఏంటి ఆది బావతో నాకు పెళ్ళా? దాదాపుగా అరిచినంతగా అడిగింది ఆమె. అవునమ్మా, మధ్యాహ్నమే నాన్న ప్రభత్తతో మాట్లాడారు. వాళ్ళు సాంప్రదాయం ప్రకారం నిన్ను చూసుకోవడానికి ఓ రెండు రోజుల్లో వస్తామన్నారు అంది మిక్సీ ఆన్ చేస్తూ. ఆ మాటలు విన్న సహస్రకు తల వేగంగా తిరిగిపోతుంది పక్కనే ఉన్న మిక్సీలాగా.
కుదిరితే వచ్చే నెలలోనే నీ పెళ్ళి చెప్పుకుపోతుంది ఆమె చాలా మామూలు విషయంలా. ఆమె చెప్తున్న విషయాలకు షాక్ మీద షాక్ తగిలి మెదడు మొద్దుబారినట్టుగా నిలబడిపోయింది సహస్ర. నిన్నేనే, ఏంటి మాట్లాడవు? సహస్రని కదిపింది ఆమె. ఇంకేం మాట్లాడమంటావమ్మా? నువ్వు చెప్తుంది వింటే నా గొంతు పెగలడం లేదు. నాకప్పుడే పెళ్ళా? అదే అతనితో? అసలేమైనా ఆలోచించారా? ఎందుకు ఆలోచించలేదు? ఎలాగో ఈ సంవత్సరమే మీ నాన్న నీకు పెళ్లి చేయాలని అనుకుంటున్నారు. అదే సమయంలో మీ అత్తయ్య నిన్నే తన కోడలుగా చేసుకుంటాను అనేసరికి కాదనలేకపోయారు. అయినా అతనికేం తక్కువే? వెతికితే ప్రతి మనిషిలోనూ ఏదో ఒక లోపం కనబడుతుంది. అయినా అత్తయ్య వాళ్లకు కట్నం పట్టింపులు లేవు. అన్నిటికన్నా మించి తన చెల్లెల దగ్గరే తన కూతురుంటే ఏ తండ్రికైనా ఇంకేం కావాలి? అందుకే మీ నాన్న వాళ్ళని రమ్మన్నారు. విషయమంతా చెప్పింది ఆమె. జరిగినదంతా విన్న సహస్రకు తన విషయంలో వాళ్ళ నాన్న సగటు మధ్యతరగతి మనిషిగా కనిపించారు. ఓ, అంటే మీరు ముందుగానే ఫిక్స్ అయిపోయారన్నమాట. అందుకే నా అభిప్రాయం అవసరం లేకుండా మీ నిర్ణయం చెప్పేశారు. ఏంటో మధ్యతరగతి మనిషి ఎప్పుడూ పద్ధతుల కోసమో పరువు కోసమో తాను అడ్జస్ట్ అవ్వడమే తప్ప తన గురించి తాను స్వతంత్రంగా ఏ పని చేసుకోలేడు. మౌనంగా ఉన్నా తన మనసు ఉద్వేగానికి లోనవుతుంది. ప్రభ కుటుంబం తన చిన్నతనంలో తరచుగా వాళ్ళింటికి వస్తూ ఉండేవారు. ఆదిత్యతో తను ఆడుకునేది కూడా. అయితే కొన్ని రోజుల తర్వాత వాళ్ళు బెంగళూరుకి వెళ్ళిపోవడం, తద్వారా రాకపోకలు తగ్గిపోవడం జరిగాయి. తర్వాత ఆమె కూడా చదువులతో బిజీ అయిపోవడంతో కాంటాక్ట్స్ చాలా వరకు తగ్గిపోయాయి. ఆ తరువాత కొంతమంది చుట్టాల ద్వారా తెలిసింది ఆదిత్య గురించి. అతనికి కోపం బాగా ఎక్కువని, ఎవరితో పడదని, తరచుగా గొడవలకి వెళ్తూ ఉంటాడని. అలాంటిది ఇప్పుడు అలాంటి వ్యక్తితో పెళ్లి అనేసరికి ఎందుకో నచ్చడం లేదు సహస్రకు. సహస్ర మౌనంగా ఉన్న మరో వారం గడిచేసరికి పెళ్లి చూపులు పై నెలలో ముహూర్తం పెట్టుకోవడం జరిగిపోయాయి. బహుశా తాను మౌనంగా ఉండడం వలనే ఏమో పెళ్లి ఫిక్స్ అయిన తర్వాత సహస్ర ఆదిత్య ఒక్కసారి కూడా మాట్లాడుకోలేదు. ఆమెది భయం, మరి అతనిది ఉన్నంతలో ఘనంగా పెళ్లి జరిగింది. ఆ రోజే సహస్ర ప్రయాణం అత్తవారింటికి. ఆమెకు మనసు మనసులో లేదు, ఏదో బెంగ భయం. కానీ వెళ్ళక తప్పదు. ఇప్పటి వరకు తనతో ఉన్నవన్నీ వదిలేసి వెళ్తుంది. ఆమె తల్లిదండ్రుల్ని, తనకిష్టమైన వస్తువుల్ని, సంతోషంగా గడిచిన గతాన్ని, అందంగా ఊహించుకున్న భవిష్యత్తుని. తానత్తింటికి వచ్చి వారం రోజులైంది. తనతో ప్రేమగా మాట్లాడేవారు కానీ, తన తెలుసుకునేవారు కానీ అక్కడ ఎవరూ లేరు. ముఖ్యంగా తన భర్త ఆమెతోనే కాదు, అతని ఇంట్లో ఎవరితోనూ మాట్లాడడు. చిన్నపిల్లలతో కూడా కోపంగా ఉండడం అతనికి చెల్లిందేమో. ఎప్పుడూ రూంలో ఒంటరిగా మౌనంగా కూర్చొని ఉండడమే అతని దినచర్య. అతనికి పెళ్ళైనట్టు గాని భార్య ఉన్నట్టు గాని గుర్తుందో లేదో అతను మాట్లాడడు. ఆమెకి మాట్లాడాలంటే భయం. అలా మౌనమే భాషగా మారింది వాళ్ళిద్దరి మధ్య.
అలా ఒకరోజు డిన్నర్ టైంలో ఆదిత్య వాళ్ళ అక్క ఫ్యామిలీ కూడా వాళ్లతోనే ఉండడంతో ఇల్లంతా ఎప్పుడూ గందరగోళంగా ఉంటుంది. అలా ఒకరోజు డిన్నర్ చేస్తున్న టైంలో చింటూ, ఆదిత్య వాళ్ళ అక్క కొడుకు, చాలా అల్లరి చేస్తున్నాడు. తింటున్నది పక్కన పడేస్తూ గట్టిగా అరుస్తూ ఉండడంతో పక్కనే ఉన్న ఆదిత్య అలా అరవద్దని చెప్పాడు. అయినా చింటూ అలానే చేయడంతో వెంటనే తన ప్లేట్ని విసిరికొట్టి చింటూపై గట్టిగా అరుస్తూ లోపలికి వెళ్ళిపోయాడు. ఎప్పటికి మారుతాడో వీడు అంటూ లేచారు అత్తమామలు ఉసూరుమంటూ. అలా రోజుకో సంఘటనతో ప్రవర్తనతో కాలం సాగుతుంది సహస్రకు. ఆలోచనల పరంపరలో ఊగిసలాడుతున్న తన మనసుని అతి కష్టం మీద ఆధీనంలోకి తెచ్చుకుంది సహస్ర. తలనొప్పిగా ఉంది అని టీ పెట్టుకోబోతుండగా సహస్ర అన్న పిలుపుతో వెనక్కి తిరిగి చూసి పెద్దత్త అంటూ పలకరించి ఆప్యాయంగా పట్టుకుంది ఆమెను. మొదటి నుండి ఆమె అంటే చనువు తనకు. ఎలా ఉన్నావత్తా? నా మాటకేం గాని నువ్వెలా ఉన్నావు? అత్తయ్య వాళ్ళు ఎలా ఉన్నారు? నీతో ఏమైనా ఇబ్బందా? ప్రేమగా తల నిమురుతూ అడిగింది ఆమె. ప్రశ్నకు సహస్రముఖం చిన్నబోయినా సవరించుకొని అలా ఏం లేదత్తా, అంతా బాగానే ఉంది అంది లేని నవ్వుని పులుముకుంటూ. మరి ఆది అంది ఆమె. ఆ మాటకు మాత్రం అబద్ధం చెప్పలేక మౌనంగా తలదించుకుంది. ఆమెకు పరిస్థితి అర్థమై బావతో ఒక్కసారైనా మాట్లాడావా అంది. లేదు. ఏ? ముందు నుండి అతనంటే ఎందుకో భయం. అతని ప్రవర్తనతో అది ఇంకా ఎక్కువైంది తలదించుకుని చెప్పింది ఆమె. నిన్నేమైనా అన్నాడా? లేదు, కనీసం అతను నాతో ఒక్క మాటైనా మాట్లాడితేగా. కానీ అతని ప్రవర్తన ఎందుకో నాకు భయం కలిగిస్తుంది. ఎప్పుడు చూసినా కోపంగానో బాధగానో ఉంటాడు. ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడడు. నాతో మాట్లాడడం పక్కన పెడితే నన్ను కనీసం ఒక్క చూపైనా చూడలేదు. అలాంటప్పుడు నన్నెందుకు పెళ్లి చేసుకోవాలి? ఇలాంటి మనిషితో ఎలా ఉండాలో అర్థం కావడం లేదు. అయినా అమ్మ వాళ్ళకి ముందే చెప్పాను ఈ పెళ్ళి నాకు ఇష్టం లేదన్నట్టుగా. కానీ వాళ్ళు తొందరపడి బావ మంచివాడని పెళ్లి చేసేశారు. దానికి ప్రతిఫలంగా ఇప్పుడు నేనేడుస్తున్నాను అని ఏడ్చేసింది ఆమెను గట్టిగా హత్తుకుంటూ. సహస్ర బాధను అర్థం చేసుకున్న ఆమె ప్రేమగా ఆమె తల నిమురుతూ, చూడు సహస్ర, నువ్వు అనుకుంటున్నట్టుగా అతను చెడ్డవాడు కాదమ్మా, చాలా మంచివాడు, తెలివైనవాడు. అతని ప్రవర్తన అలా ఉండడానికి అతనొక్కడే కారణం కాదు. నిజానికి అతనికి చిన్నప్పటి నుండే కోపం ఎక్కువ. కానీ ఆ కోపం వెనుక ఉన్న కారణాల్ని, సంఘటనల్ని ఎవరూ పట్టించుకోలేదు, అతన్ని సముదాయించలేదు. అతను మొదటిసారి కోపంతో ప్రవర్తించినప్పుడే నెమ్మదిగా అతనికి అర్థమయ్యే విధంగా మాట్లాడేవాళ్ళు లేక క్రమంగా ఒంటరితనానికి అలవాటు పడి మూడీగా తయారయ్యాడు. అతనిలో పెరుగుతున్న అసహనం, బాధ అప్పుడప్పుడు చిన్న చిన్న గొడవలుగా మారేవి. కొంతకాలం తర్వాత తాను సొంతంగా బిజినెస్ స్టార్ట్ చేశాడు. కానీ దురదృష్టవశాత్తు అది కూడా అంతగా సక్సెస్ కాలేదు. దాంతో మరింత ఒంటరితనానికి అలవాటు పడి ఒక విధమైన డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. అతని ప్రవర్తనకు వెనుకున్న కారణాలన్నీ వింటున్న సహస్రకు చాలా ఆశ్చర్యం వేసి ఆమె వైపు చూస్తూ ఉండిపోయింది. అవును అన్నట్టుగా ఆమె తల ఊపి, నువ్వు అతని మీద కోపం పెంచుకోవడానికి, తప్పుగా అనుకోవడానికి అతనిది కోపమో నిర్లక్ష్యమో కాదు, ఎన్నాళ్ళ నుండో గూడు కట్టుకున్న బాధ.
ఆ బాధ అతనికి పోవాలంటే తనకి ఓ తోడు, ఓదార్పు కావాలి. కాబట్టి ఒక భార్యగా తోడుగా ఉండాల్సింది నువ్వే. ఇప్పటి వరకు ఆదిని నువ్వు చెడ్డవాడుగానే చూసావు, అందుకే అతను నీకు నచ్చలేదు. ఒక్కసారి అతన్ని మంచివాడిగా చూడు, అప్పుడు అతనంటే ఏంటో నీకు అర్థమవుతుంది. అతడిని నువ్వు సరిదిద్దగలిగితే బాగుపడేది అతని ప్రవర్తనే కాదు, నీ జీవితం కూడా. ఇక నీ జీవితం నీ చేతులలో నీ చేతులలో ఉంది అంటూ అతని గతాన్ని, ఆమె భవిష్యత్తుని వివరించింది. అతని కోపం వెనుకున్న కారణాన్ని, అతని ప్రవర్తన వెనుకున్న గతాన్ని తెలుసుకున్న సహస్ర కళ్ళు తుడుచుకుని గట్టిగా ఊపిరి పీల్చుకుంది. ఇక తాను ఏం చేయాలో అర్థమైనట్టుగా. రోజులాగే ఉదయాన్నే ఐదు గంటలకు లేచి ఫ్రెష్ అప్ అయి వచ్చి ఆదిత్యను లేపడానికి ట్రై చేసింది సహస్ర. కానీ అతను లేవలేదు. కానీ ఆమె పట్టు విడవకుండా లేపింది. ఏంటి అని అడిగాడు అతను అసహనంగా చూస్తూ. ఒక్కసారి బయటికి రండి బావా మృదువుగా పిలిచింది ఆమె. అతనితో మాట్లాడిన మొదటి మాట అదే. పొద్దు పొద్దున్నే ఏంటి నీ గోలా, వెళ్ళిక్కడి నుండి అన్నాడు కోపంగా. సహస్ర నొచ్చుకోకుండా మౌనంగా వెళ్ళిపోయింది. ఫ్రెష్ అయ్యాక వేడివేడి టీ తీసుకెళ్లి ఇచ్చింది నవ్వుతూ. తన మోహం కూడా చూడకుండా మౌనంగా తీసుకుని తాగేశాడు. అతనికి ఇష్టమైన వంటలన్నీ చేసి వడ్డించింది. బావా ఎలా ఉన్నాయి వంటలు అడిగింది ఎక్సైటింగ్గా. ఏం మాట్లాడకుండా మౌనంగా తింటుంటే ఆడపడుచు తనలో తానే నవ్వుకుంది. సహస్ర మనసు చివుక్కుమంది. అయినా పట్టు వదలకుండా మరుసటి రోజు పొద్దున్నే ఐదు గంటలకు లేపింది. లేచి ఏంటి అన్నాడు చిరాగ్గా చూస్తూ. ప్లీజ్ బావా ఒక్కసారి బయటికి రావా నాకోసం ఎంతో ప్రేమగా అడిగిన ఆమె మాటలకు మౌనంగా లేచి ఆమెతో బయటికి కదిలాడు. ఇప్పుడేం చేయాలి నేను విసుగ్గా అడిగాడు అతను. వెంటనే ఎదురుగా ఉన్న ఒక దృశ్యాన్ని చూపించింది ఆమె. పక్షుల కిలకిల రావాలతో ఎంతో రమణీయంగా ఉన్న సూర్యోదయ సన్నివేశం అది. దీనికోసమా మంచి నిద్రను పాడు చేశావు, నీకు నచ్చితే నువ్వు చూసుకో, don't disturb me అంటూ వెళ్ళబోయాడు. బావా అంటూ చేయి పట్టుకుని ఆపడంతో తన వైపు చురుగ్గా చూశాడు. బావా ప్లీజ్ నాకోసం గారంగా అంది. అసహనంగా వచ్చి తన పక్కన నిలబడ్డాడు. ప్రశాంతతకు ప్రతిరూపంలా ఉన్న ఆ వాతావరణాన్ని చూస్తూ అలా ఎంతసేపు నిల్చున్నారో వాళ్ళిద్దరూ. చాలా రోజుల తర్వాత ఒక విధమైన ఆనందం కలిగింది అతనికి. కానీ అతనేం మాట్లాడలేదు. బావా వేడినీళ్ళు పెట్టాను, తలస్నానం చేద్దురా అంటూ బాత్రూం లోపలికి తీసుకువెళ్ళింది. వాటర్ పెట్టి అతని షర్ట్ బటన్స్ తీయబోతుంటే, ఏయ్ ఏం చేస్తున్నావు, నేను చేసుకుంటాను, బయటికి వెళ్ళు అన్నాడు. ఏం కాదు బావా నేను చేయిస్తాను, హాయిగా ఉంటుంది అంది. అవసరం లేదు, నేను చేసొస్తాను, వెళ్ళు బయటికి అన్నాడు కొంచెం కోపంగా. ఇంకా చేసేదేం లేక బయటికి వెళ్ళింది. స్నానం చేసి అతను రెడీ అయి రాగానే టిఫిన్ పెట్టి ఎదురుగా తాను కూడా కూర్చుంది. ప్రేమగా అతనిని చూస్తూ కొసరి కొసరి వడ్డించింది. ఉదయం నుండి వాళ్ళనే గమనిస్తున్న మిగతా కుటుంబ సభ్యులు చెవులు కొరుక్కోవడం ఆమెను దాటిపోలేదు. కానీ ఆమె అవన్నీ పట్టించుకోలేదు.
ఇలా రోజు ఏదో ఒక విధంగా అతను మాట్లాడకున్నా మాట్లాడుతూ అతన్ని దగ్గరుండి చూసుకుంటుంది సహస్ర. నాలుగు రోజులు గడిచిన తర్వాత ఒక సాయంత్రం తాను రాను అంటున్న బీచ్కి తీసుకెళ్ళింది ఆమె. అక్కడ ఉవ్వెత్తున ఎగిసిపడే కడలి తరంగాలతో వయసు మరిచిపోయి ఆనందిస్తున్న జన సందోహంతో చాలా ఆహ్లాదకరంగా ఉంది వాతావరణం. అక్కడే కూర్చున్నారు ఇద్దరు. ఆదిత్య మౌనంగా ఎగిసిపడుతున్న కెరటాలను చూస్తుంటే ఆమె మాత్రం అతడిని గమనిస్తుంది. ఇంతలో పక్కనే ఉన్న పిల్లలు ఆడుకుంటూ అతని మీద ఇసుక వేశారు. వెంటనే వాళ్ళ మీదకు అరిచాడు ఆదిత్య. వారించింది సహస్ర. కాసేపటి తర్వాత మళ్ళీ ఆ పిల్లలు ఆడుకుంటుండగా అతని మీద ఇసుక పడింది. అంతే, ఇక అతను కోపం ఆపుకోలేక కొట్టబోతుండగా సహస్ర అడ్డుపడింది. ఆ దెబ్బ ఆమె చెంపకు తాకింది చాలా బలంగా. తేరుకున్న సహస్ర ఆ పిల్లల్ని పంపించేసింది. సారీ అన్నాడు ఆదిత్య నెమ్మదిగా. కాసేపటి తర్వాత పర్వాలేదండి అంది ఆమె. గట్టిగా తగిలిందా? మళ్ళీ అడిగాడు అతను. ఆ దెబ్బ నాకు తగిలింది కాబట్టి సరిపోయింది. అదే వాళ్ళలో ఎవరికైనా తగిలుంటే, తగిలి గాయమైతే అప్పుడు పరిస్థితి ఏంటండి? సూటిగా అడిగింది ఆమె. తలదించుకున్నాడు అతను ఆ మాటకు. మామూలుగా అయితే అరిచేస్తాడు, కానీ ఆ క్షణంలో మాత్రం ఏమనలేదు ఆశ్చర్యంగా. చూడండి, మీ కోపం రావడం కరెక్టే అయినా దానివలన జరిగే నష్టం మాత్రం మీకే అంది ఆమె. ప్రతి విషయంలోనూ అంత కోపం పనికిరాదు. మీకంతగా కోపం వస్తే వెంటనే కళ్ళు మూసుకొని పది వరకు అంకెలు లెక్కపెట్టండి. లేకపోతే కళ్ళు మూసుకొని గట్టిగా ఊపిరి పీల్చి మళ్ళీ వదలండి. ఇలా చేస్తే కోపం తగ్గుతుంది. ఫలితంగా వేరే సమస్యలు రావు. అనవసరమైన కోపం జీవితానికే ప్రమాదకరం అనునయంగా చెప్పింది ఆమె. ఫోన్ మోగుతున్న శబ్దం వినిపించడంతో తాను చదువుతున్న బుక్ని పక్కన పెట్టి లిఫ్ట్ చేసింది ఆమె. ఎలా ఉన్నావమ్మా? అటు నుండి వాళ్ళమ్మ గొంతు. చాలా రోజుల తర్వాత ఆమె కాల్ చేయడంతో చాలా ఆనందంగా అనిపించింది సహస్రకు. నేను బాగున్నానమ్మా, నువ్వు నాన్న ఎలా ఉన్నారు? మేం బాగానే ఉన్నాం తల్లి. మాకెప్పుడూ నీ గురించి ఆలోచన, అక్కడ నువ్వు ఎలా ఉన్నావో అని. అసలే ఇష్టం లేని పెళ్లి చేశాం కదా అని. బావ గురించి పూర్తిగా తెలుసుకోకుండా తొందరపడ్డామేమోనని మీ నాన్నగారు బాధపడుతున్నారు అంది కొంచెం నొచ్చుకుంటూ. ఆ మాటలకి కొద్దిగా బాధపడిన సహస్ర, లేదమ్మా, నేనిక్కడ చాలా సంతోషంగా ఉన్నాను. మీరు అనుకుంటున్నట్టుగా బావేం చెడ్డవాడు కాదు, చాలా మంచివాడు, నన్ను బాగా చూసుకుంటున్నాడు. అయినా మనం వెళ్ళేదారి బాగలేనప్పుడు దాన్ని బాగు చేసుకోవాలి కానీ పైన మాపకూడదు అని నువ్వే చెప్పావుగా. జీవితం కూడా అంతే కదమ్మా. అయినా నువ్వేం దిగులు పడకు, నేనిక్కడ చాలా బాగున్నా అంది వాళ్ళమ్మతో భరోసాగా. ఆ మాటతో సంతృప్తి పడిన ఆమె ఫోన్ పెట్టేసి, నిన్న మొన్నటి వరకు చిన్నపిల్లలా తిరిగిన ఆమెలో ఈరోజు జీవితాన్ని దిద్దుకునేంత ఆలోచనలు, సహనం ఎలా వచ్చాయో అనుకుంది. అది మహిళలకి తెలిసిన విద్య ఏమో మరి. ఆ సంభాషణంతా చాటుగా విన్న ప్రభకు కన్నీళ్లు ఆగలేదు. తన కొడుకున్న పరిస్థితికి అతని ప్రవర్తనను మార్చడానికి తగిన అమ్మాయి సహస్రే అనుకుని ఏరికోరి ఆమెను కోడలుగా చేసుకున్న తనైనా ఆమె విషయంలో ఇలా ప్రవర్తించింది అని తన మీద తనకే కోపం, చిరాకు కలిగాయి. అదే సమయంలో సహస్రను చూస్తే ముచ్చటేసింది ఆమెకు. తన నమ్మకం వమ్ము కాలేదన్నట్టుగా కన్నీళ్లను తుడుచుకుంటూ కోడల్ని మనసులో అభినందించి మౌనంగా వెళ్ళిపోయింది ఆమె అక్కడి నుండి. రోజు కొత్త కొత్త పనులతో ఆదిత్యను ఎప్పుడూ ఏదో ఒక పనిలో బిజీగా ఉంచుతుంది సహస్ర. పూజ చేయించడం, సంగీతం వినిపించడం, మొక్కలకు నీళ్లు పోయించడం వంటి పనులను క్రమం తప్పకుండా చేయిస్తుంది. మొదట్లో బలవంత పెడితే గాని రాని ఆదిత్య ఇప్పుడు పిలవగానే ఇంట్రెస్ట్ చూపడంతో అతనిలో మార్పు మొదలైందన్న విషయం సహస్రకి అర్థమై ఎంతో సంతోషించింది. అలా అతనిని మార్చే క్రమంలో తన సహచర్యంతో అతని వ్యక్తిత్వానికి ఆమె ముగ్ధురాలైపోయింది. తెలియకుండానే ఆమె మనసు అతని సొంతమైంది. అలా ఒకరోజు మొక్కలకు నీళ్లు పోస్తున్న సమయంలో సహస్ర ఆదిత్యకు ఒక పరీక్ష పెట్టింది. రోజూ చూస్తున్న మొక్కలే కాబట్టి ఆ రోజు కళ్ళు మూసుకొని ఒక్కొక్క మొక్క పేరు చెప్తూ నీళ్లు పోయమని కండిషన్. ఆశ్చర్యకరంగా ఆదిత్య అన్నింటి పేర్లు కరెక్ట్గా చెప్పాడు. సూపర్ బావా అంటూ అతన్ని అభినందించింది. అలా లోపలికొస్తున్న సహస్రకు ఆమె ఆడపడుచు వెటకారపు మాటలు స్వాగతం పలికాయి. ఏంటో ఈ విడ్డూరం, ఇంట్లో ఇంతమంది ఉన్నామని ధ్యాస కూడా లేకుండా మొగుణ్ణి కొంగున కట్టుకుని తిరగడమే సరిపోతుంది కొంతమందికి. ఎవరైనా నవ్వుతారన్న జ్ఞానం కూడా ఉండదు ఏంటో అని బుగ్గలు నొక్కుకుంది ఆమె. చాలే నోర్ముయ్, నోటికి ఎంత మాటొస్తే అంత మాట వాగేయడమేనా? కాస్త ముందు వెనక చూసి మాట్లాడు. వాడి విషయంలో మనం ఎవ్వరము చేయలేని పని నిన్నగాక మొన్నొచ్చినా తను చేస్తుంది. తన భర్తను తన జీవితాన్ని దిద్దుకుంటుంది. ఆ విషయంలో ఆమెను అభినందించాల్సింది పోయి ఇలాంటి చౌకబారు మాటలతో తనని బాధ పెడతావా? ఇంకోసారి తననేమైనా అంటే నీ గౌరవం నువ్వే పోగొట్టుకున్న దానివి అవుతావు, జాగ్రత్త అంటూ ఆమెకు వార్నింగ్ ఇచ్చి నువ్వు లోపలికి వెళ్ళమ్మా అంది సహస్రతో వాళ్ళ అత్త ప్రభ. ఆమెలో వచ్చిన మార్పుకి ఎంతో సంతోషించింది సహస్ర. సహస్ర పట్టుదలతో ఆమె అనుసరిస్తున్న పద్ధతులతో ఆదిత్య ప్రవర్తనలో నెమ్మది నెమ్మదిగా మార్పు వస్తుంది. ప్రతి విషయానికి తగినట్టుగా స్పందిస్తున్నాడు. నవ్వు, సంతోషం, అల్లరి, అమాయకత్వం, బాధ, కోపం ఇలా ఏ అనుభూతైనా ప్రస్ఫుటంగా కనిపిస్తుంది అతని ముఖంలో. ఎప్పుడైనా చింటూ అల్లరి చేసినా పక్కన కూర్చోబెట్టుకుని అతనికి అర్థమయ్యేలా బుజ్జగిస్తూ మాట్లాడడం చూసి ఆదిత్య మారాడు అని ఇంట్లో వాళ్ళు అనుకోవడంతో సహస్ర ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. సహస్ర, సహస్ర అంటూ వంటగదిలోనికి వెళ్ళి అక్కడే పని చేసుకుంటున్న ఆమెను చూసి, సహస్ర సాయంత్రం బయటికి వెళ్దాం, రెడీగా ఉండు అని చెప్పి బయటికి వెళ్ళిపోయాడు అతను. ఆ మాటలు విన్న సహస్ర ఇది కల లేక నిజమేనా అన్నట్టు ఉండిపోయింది. ఆమెతో పాటు తన కుటుంబ సభ్యులు కూడా అతను చెప్పినట్టుగానే సాయంత్రం ఇద్దరూ బయటికి వెళ్లారు. అలా బైక్పై వెళ్తుండగా లైబ్రరీ కనిపించడంతో అక్కడ ఆపమని చెప్పింది ఆదిత్యకు. ఎందుకు అన్నాడతను. లైబ్రరీకి వెళ్దాం చెప్పింది ఆమె. లైబ్రరీకా ఇప్పుడెందుకు అన్నాడతను అయోమయంగా. రండి చెప్తాను అని లోపలికెళ్ళింది. ఆమె వెంట అతను.
అక్కడ ర్యాక్లో ఉన్న కొన్ని పుస్తకాలను తీసుకొచ్చి అతని ముందు పెట్టింది. ఏం చేయాలన్నట్టుగా చూశాడతను. వీటన్నింటినీ ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో పెట్టండి చెప్పింది ఆమె. ఓ అంతేనా అన్నాడతను. కానీ ఒక కండిషన్, ఈ పనిని మీరు రెండు నిమిషాల్లో పూర్తి చేయాలి అంది ఆమె. ఇన్ని పుస్తకాలను రెండు నిమిషాల్లోనా అన్నాడతను. అవును, మీ టైం అంతే అని your time start now అంది. వెంటనే అతని బుక్స్ని ఆర్డర్లో పెడుతూ ఉండగా మధ్య మధ్యలో ఆ బుక్స్ని తారుమారు చేస్తుంది. వెంటనే అతను మళ్ళీ వాటిని ఆర్డర్లో పెట్టి మిగతా వాటిని కూడా ఆర్డర్లో పెడుతున్నాడు. ఆమె అతన్ని అలా డిస్టర్బ్ చేస్తున్నా అతను మాత్రం ఏకాగ్రతగా మొత్తానికి ఆమె ఇచ్చిన టాస్క్ని కంప్లీట్ చేశాడు. అది ఆమె ఇచ్చిన టైంలోనే. కంగ్రాచులేషన్స్ బావా అంది ఆమె ఆనందంగా. Thank you అన్నాడతను. అవును, నేను బుక్స్ ఆర్డర్లో పెడుతున్నప్పుడు నువ్వెందుకు డిస్టర్బ్ చేశావు అడిగాడు సందేహంగా. మీరు ఆపుతారేమోనని అంది ఆమె. అలా మధ్యలో ఆపితే ఎలా? పోటీలో గెలవాలనుకుంటే ఆపకుండా ట్రై చేయాలిగా. అంటే ఒక పని చేయాలి అనుకున్నప్పుడు మధ్యలో ఆపకూడదు అంటారు, అవునా? ఖచ్చితంగా మనం అనుకునే పని జరిగే వరకు ఎంత కష్టమైనా సాధించాలి అన్నాడు ఆమె పక్కనే కూర్చొని. మరి చిన్న చిన్న సమస్యలొచ్చాయని బిజినెస్ ఆపేసి జీవితంలో కూడా ఆగిపోతే ఎలా అంది ఆమె అతని కళ్ళలోకి చూస్తూ. ఆమె కళ్ళలోకి చూశాడతను. అవును బావా, జీవితం మనకు ఎప్పుడూ సవాళ్లను ఇస్తూనే ఉంటుంది. ఆ సవాళ్ల వెనుక నేర్చుకోవాల్సిన పాఠమో గుణపాఠమో తప్పకుండా ఉంటుంది. ఎన్ని సవాళ్లను దాటితే అంత పైకి ఎదుగుతామని అర్థం. జీవితం అన్న తర్వాత చిన్న చిన్న సమస్యలు రావడం సహజం. అందులోనూ బిజినెస్ అంటే ఎప్పుడూ ఏదో ఒక సమస్య ఎదురవుతూనే ఉంటుంది. దాన్ని ధైర్యంగా అధిగమించాలే గాని ఇలా చతికిల పడకూడదు. మీకున్న తెలివితేటలకు ఎంతో మంచి పొజిషన్లో ఉండాల్సింది. ఇప్పటికైనా మించిపోయింది లేదు. మీరు అనుకున్నది తప్పక సాధిస్తారు. తన ఆశను అభిప్రాయాన్ని చెప్పింది ఆమె. ఆమె మాటలన్నీ విన్న ఆదిత్య ఆమె ఒడిలో తలపెట్టుకుని పడుకున్నాడు. సహస్ర, ఇన్ని రోజులు నీలా మాట్లాడేవాళ్ళు కానీ నీలా తోడుండేవాళ్ళు కానీ ఎవరూ లేరు. ప్రతి క్షణం ఎంతో బాధగా ఉండేది. ఎవరికి చెప్పుకోవాలో తెలిసేది కాదు. ఇంతమంది నా పక్కనే ఉన్నా ఒంటరితనమే నా తోడయ్యింది. చిన్నప్పటి నుండి అందరూ నన్ను ఏదో తప్పు చేసిన వాళ్ళనే చూశారే కానీ నాతో మనసు విప్పి ఒక్కరూ మాట్లాడేవాళ్ళు కాదు. ఎన్నోసార్లు చచ్చిపోవాలని అనిపించింది కూడా. నువ్వు వచ్చిన తర్వాతే నాకు ప్రశాంతత దొరికింది. నీ మాటలు, నీ కేరింగ్తో నాలో, నా జీవితంలో ఒక వెలుగుని తీసుకొచ్చావు అంటూ ఆమె ఒడిలో తలపెట్టుకుని చిన్నపిల్లాడిలా ఏడ్చాడు ఆదిత్య. అతనితో పాటు ఆమె కూడా ఆ కన్నీటిలో భాగమైంది. మరుసటి రోజు ఉదయం పొద్దున్నే మెలకు రావడంతో బెడ్పై అటూ ఇటు దొర్లుతూ మెల్లగా కళ్ళు తెరిచాడు ఆదిత్య. అప్పటికే ఫ్రెష్ అయ్యి వచ్చి సహస్ర ముఖం అద్దంలో కనపడింది అతనికి. ఆ ముఖాన్ని చూస్తుంటే ప్రశాంతంగా అనిపించింది తనకు. వెంటనే ఆమెకు కనపడకుండా తన వెనుక నిల్చున్నాడు అతను. సడన్గా వెనక్కి తిరిగేసరికి ఎదురుగా ఆదిత్య కనపడడంతో చలనం లేకుండా అతని కళ్ళలోకి చూస్తూ ఉండిపోయింది సహస్ర. అతను కూడా ఆమె కళ్ళలోకి చూస్తూ నిల్చున్నాడు.
ఆమె కళ్ళలో అతనిపై ఆరాధన భావం, అతని కళ్ళలో ఆమెపై స్వచ్ఛమైన ప్రేమ. వెంటనే సిగ్గుపడి అతన్ని తప్పించుకుని వెళ్ళబోతుండగా జారి పడబోయింది. ఒడుపుగా ఆమె చేయి పట్టుకుని లాగాడతను. ఆ వేగానికి సరాసరి అతని గుండెపై వాలింది ఆమె. వాళ్ళిద్దరి మధ్య అదే తొలి స్పర్శ ఎంతో మధురంగా అనిపించింది ఇద్దరికీ. మాటలకందని భావమేదో ఇద్దరి మనసులు తేలియాడుతుండగా కొన్ని క్షణాల సమయం మౌనంగా కరిగిపోయింది. తన మోమును దోసిలిలో పట్టుకుని ప్రేమగా ఆమె కళ్ళలోకి చూస్తూ నుదుటిపై ముద్దు పెట్టుకున్నాడు. ఆ ముద్దుకి తమకంతో కళ్ళు మూసుకుంది ఆమె. సిగ్గుతో ఎరుపెక్కిన బుగ్గల మీద పెదాలు అద్ది తేనెలూరే ఆమె గులాబీ పెదాలను అతని పెదాలతో బంధించాడు ఆదిత్య. పరవశంతో అతన్ని గట్టిగా హత్తుకుని తొలి ముద్దు తీయదనాన్ని ఆస్వాదిస్తుంది సహస్ర. చాలాసేపు సాగిన ముద్దు తర్వాత తన పెదాలను వదిలి ఆమెను గుండెకి హత్తుకున్నాడు. ఇద్దరూ కాసేపు అలాగే ఉండిపోయారు. ఇంతలో వారిద్దరి ఏకాంతాన్ని భంగం కలిగిస్తూ గడియారం మోగింది. మరో గంట గడిచింది అన్నట్టుగా వెంటనే ఉలిక్కిపడి ఇద్దరూ దూరంగా జరిగారు. సిగ్గుతో ఆమె పరుగులాంటి నడకతో వెళ్ళిపోయింది. చిన్నగా నవ్వుకున్నాడు అతను. రోజంతా ఆ సంఘటనే గుర్తు చేసుకుంటూ నిషేధి వేళ జాబిల్లు వచ్చే వరకు ఒకరి తలుపుల్లో ఒకరు విహరించారు ప్రేమకు తార్కాణంగా. ఆ రాత్రి వారి మనసులతో పాటు తనువులు కూడా ఏకమయ్యాయి. సహస్ర ద్వారా తన జీవితంలో ఏం పోగొట్టుకున్నాడో తెలుసుకున్న ఆదిత్య తన సహజమైన తెలివితేటలతో భార్య ప్రోత్సాహంతో కష్టపడడం ప్రారంభించాడు. తన ప్రతి పనిలోనూ తాను తోడుండడంతో అతని పని మరింత తేలికైంది. అలా ఆదిత్య సరిదిద్దుకున్నాడు తన వ్యాపారాన్ని, తన జీవితాన్ని. ఇలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు పనుందంటూ పొద్దున్నే ఆఫీస్కి బయలుదేరాడు ఆదిత్య. సహస్రకి కొంచెం నీరసంగా ఉందని పడుకోవడంతో చెప్పకుండానే బయటికి వెళ్ళిపోయాడు అతను. ఆ తరువాత సహస్ర ఆదిత్యకు కాల్ చేసింది. కానీ అతను లిఫ్ట్ చేయలేదు. అలా రెండు మూడు సార్లు ఫోన్ చేసినా అతను లిఫ్ట్ చేయకపోవడంతో ఆమె మనసులో ఏదో అలజడి రేగింది. మనసు పరిపరి విధాలుగా ఆలోచించడం మొదలుపెట్టింది. సాయంత్రమైనా తన నుండి ఫోన్ లేకపోవడంతో చాలా కంగారు పడింది ఆమె. అతను ఏం చేస్తున్నాడో అని ఒకవైపు, తన మనసులో తిరుగుతున్న విషయం చెప్పాలి అని మరోవైపు ఆమె ఆలోచనలన్నీ అతని చుట్టూనే తిరుగుతున్నాయి. ఆమె అలా ఎదురుచూస్తుండగా కాలింగ్ బెల్ మోగింది. వెంటనే ఆమె తలుపు తెరిచేసరికి ఎదురుగా ఆదిత్య. అతన్ని చూడగానే ఆమె అలజడి తగ్గింది. ఆమెను చూసిన వెంటనే అతను సహస్ర అంటూ ఆమెను హత్తుకొని చిన్నపిల్లాడిలా గెంతులు వేస్తున్నాడు. ఏమైందండి అడిగింది ఆమె కళ్ళు తిరుగుతుండగా. Success, grand success. ఎప్పటి నుండో నేను ఎదురు చూస్తున్న ఒక బిగ్ డీల్ మనకొచ్చింది. దీంతో మన బిజినెస్ నెక్స్ట్ లెవెల్లోకి వెళ్తుంది అన్నాడతను ఉత్సాహంగా. అవునా బావా? ఆశ్చర్యం ఆనందం కలగలిసిన గొంతుతో అంది.
అవును సహస్ర, ఉదయం నుండి ఆ మీటింగ్లోనే ఉన్నాను. అందుకే నీ కాల్ కూడా లిఫ్ట్ చేయలేకపోయాను. నిజానికి ఈ క్రెడిట్ అంతా నీదే. ఈరోజు నేను ఈ స్థాయిలో ఉన్నానంటే కారణం ఖచ్చితంగా నువ్వే. చీకట్లో మగ్గిపోయిన నా జీవితానికి కొత్త వెలుగుని చూపించావు. నా జీవితంలో నువ్వంటూ లేకపోతే నేను సున్నాగా మిగిలిపోయేవాణ్ణి. ప్రతి ఒక్కరికి తన జీవితంలో ఏదో ఒక సందర్భంలో మరో మనిషి అవసరం తప్పకుండా వస్తుంది. ఆ స్థితిలో తనకు ఆ సహాయం అందితే ప్రతి మనిషి జీవితం ఆనందమయమే. నిజమైన భార్య అంటే భర్తను అనుసరించడం మాత్రమే కాదు, అతని అడుగులు తడబడుతున్నప్పుడు చేయి పట్టి సరైన దారిలో నడిపించే స్నేహితురాలు, గురువు కావాలి. అటువంటి సపోర్ట్ నాకు ఇచ్చినందుకు, నీ లైఫ్ పార్ట్నర్గా నన్ను ఎంచుకున్నందుకు రియల్లీ thank you అన్నాడతను కన్నీటిని తుడుచుకుంటూ. అతని మాటలకు ఆమె కళ్ళు కూడా చెమర్చాయి. ఈ గొప్పతనమంతా నాది కాదండి. నేను ఎంతగా ప్రయత్నించినా మీ సపోర్ట్ లేకపోతే ఇది సాధ్యమయ్యేది కాదు. మీరు సాధించగలరని నాకు తెలుసు. దానికి నేను చిన్న తోడయ్యాను అంతే. భార్యాభర్తల బంధం అంటే ఒకరికి ఒకరు బలమవ్వాలి, ఒకరి కోసం ఒకరు తోడుగా నిలబడాలి. అంతేకాని ఒకరి బలహీనతను ఎత్తి చూపడమో దాన్ని వాళ్ళ బలంగా మార్చుకోవడమో చేయకూడదు. నిజానికి సంతోషంలో కంటే బాధలో ఉన్నప్పుడు తోడుగా నిలబడితేనే ఆ మనిషికి ఒక గౌరవం, ఆ బంధానికి ఒక అర్థం. అప్పుడే ఆ బంధం, ఆ ప్రయాణం కలకాలం కొనసాగుతుంది చెప్పింది ఆమె ఎంతో అనుభవజ్ఞురాలిలా. వెంటనే అతను ఆమెను అనునయంగా దగ్గర తీసుకొని, ఈ హ్యాపీ మూమెంట్లో నీకేం కావాలో అడుగు అన్నాడు. నాకేం వద్దు, కానీ రాబోతున్న మీ వారసుడి కోసం ఏదైనా తీసుకురండి అంది ఆమె. అంటే అన్నాడతను. చిన్నగా సిగ్గుపడింది ఆమె, ఏదో అర్థమైనట్లుగా. Really thank you very much అంటూ ఆమెను పైకెత్తి గిరాగిరా తిప్పాడు ఆదిత్య. అలా వాళ్ళిద్దరి ప్రయాణం ముగ్గురుగా మారి ఆనంద తీరాల వైపు సాగింది. ఈ కథ మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. కథ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.